త్రిమూర్తులను వేరువేరుగా పూజించవలెను. ముందుగా విష్ణువుని పూజించవలెను. నైవేద్యమును సమర్పించి గంజాయిని అగ్నిలో వేయవలెను. తాంబూలమును 3 భాగములుగా చేసి ఉంచవలెను. త్రిమూర్తులకు ఎడమ పక్కన వినాయకుణ్ణి ఉంచి పూజించవలెను. 3 బట్టి ప్రమిదములు వెలిగించి త్రినాథమూర్తులారా దయచేయండి అని అనవలెను. అనంతరం సాష్టాంగం పడి త్రినాథులను నమస్కరించవలెను. నిర్మలమైన మనస్సుతో భక్తి భావంతో కథను వినవలెను. నివేదించిన ప్రసాదమును తీసుకొని అందరికీ పంచవలెను. త్రినాథుల్ని పూజించండి. సుఖ సంతోష సౌభాగ్యములను పొంది తరించండి. ఓం శ్రీ బ్రహ్మ విష్ణు మహేశ్వర్లకే ఓం శ్రీ బ్రహ్మ విష్ణు మహేశ్వర్లకే.
జై.
ఓం శ్రీ బ్రహ్మ విష్ణు మహేశ్వర్లకే. త్రినాథ వ్రతకథ ప్రారంభం. విప్రుడు మధుసూదనుని వ్యధ. భక్తులారా, ఈ త్రినాథుల చరితము నిర్మలమైన మనస్సుతో వినండి. పూర్వము శ్రీపురమునందు గల అగ్రహారంలో మధుసూదనుడు అనబడే విప్రుడొకడు ఉండేవాడు. కడు బీదవాడగుటచే భిక్షమెత్తుకొని జీవిస్తుండేవాడు. ఆ నిరుపేద బ్రాహ్మణునకు కొంతకాలమునకు ఒక కుమారుడు కలిగెను. ఆ పసికందు పాలు లేక శోషించిపోతుండేవాడు. ఆ బడుగు బాపని ఇల్లాలు బిడ్డ కొరకు భర్తనొక ఆవుని తెమ్మని కోరింది. ఓయి, నీకిదేమి ఆలోచన? మనము చూడగా కడు బీదవారము. నేనెట్లా ఆవును తేగలను? నా వద్ద ధనమా రత్న మాణిక్యములా? నేనెట్లు లోకాన గణ్యతను పొందగలను? శ్రీమంతులకే అన్ని వసతులు సమకూరెను. వారికే ఈ లోకము మన్నన చేస్తుందంటాడు. ఆ మాటలకు భార్య ఎంతగానో విలపించింది. గోడు గోడున దుఃఖించి, ఓ బ్రహ్మదేవా, ఈ బిడ్డణ్ణి మా వంటి బీదవారి ఇంట ఎందుకు పుట్టించావయ్యా? ఈ బిడ్డను మేమెలా బ్రతికించుకోగలుగుతాము? ఆ మాటలకు మధుసూదనుడు చింతించిన వాడై తన కమండలము, ఇంటిలో గల చిల్లర సామానులు అమ్మి 5 రూపాయలు తెచ్చి భార్య చేతికి ఇచ్చాడు. ఆమె ఎంతగానో సంతోషించి, నాదా, ఈ 5 రూపాయలు పట్టుకొని వెళ్ళి ఒక ఆవును కొని తీసుకురావలసిందని పంపించింది. ఆవును కొనడానికి మధుసూదనుడు ఊరూరు తిరిగి ఒక సంపన్నుడున్న గ్రామం చేరుకున్నాడు. సిరి సంపదలు ఉన్నవాడు, పాడి పంటలకు కొదవలేనివాడు అగు ఆ శ్రీమంతుని మందలోని ఒక ఆవు పేదవారి పొలాల్లో పడి పంటలను నాశనం చేస్తుండేది. రైతులు ఫిర్యాదులు విని విని ఆ శ్రీమంతుడు ఆ ఆవును వదిలించుకోవడం మంచిదని ఆ 50 రూపాయలకు విలువ చేసే ఆవును 5 రూపాయలకే ఎవరికైనా ఇచ్చేస్తానని అన్నాడు. ఆ మాటలు విన్న మధుసూదనుడు ఆ ఆవును దూడను తనకిమ్మని తన వద్ద గల 5 రూపాయల్ని షావుకారు చేతిలో ఉంచాడు. ఓయి బ్రాహ్మణుడా, ఇది ఏమి వెర్రి ఆశ నీకు?
అన్నాడు. అయ్యా, ఇప్పుడే మీరు అన్నమాట నిలుపుకోండి, మాట తప్పి అసత్యవంతులు అవ్వకండి అన్నాడు. అతనికివ్వకపోతే అసత్య దోషం తగులుతుందని ఆ ఆవును దూడని 5 రూపాయలకే ఆ బ్రాహ్మణునకు ఇచ్చివేశాడు. ఆవును దూడను తీసుకొని వచ్చి భార్యకు అప్పజెప్పాడు మధుసూదనుడు. ఆమె ఎంతగానో ఆనందించింది. ఆవు పాలతో బిడ్డణ్ణి జాగ్రత్తగా పెంచుతున్నది. కొంతకాలం గడిచిన తరువాత ఒకరోజు ఆ ఆవు ఎటో వెళ్ళిపోయింది. దానిని వెదుకుతూ మధుసూదనుడు ఊరూరు తిరుగుతూ ఉండగా అతడికి ఒక చెట్టు కనబడింది. చూడగా అది గొప్ప మర్రి చెట్టు. ఆ చెట్టు కింద కూర్చొని విశ్రాంతి తీసుకున్నాడు. లేచి వెళ్ళబోతుండగా అతనికి ఆ చెట్టు మీద ముగ్గురు వ్యక్తులు కనిపించారు. వారు మధుసూదనుణ్ణి ఉద్దేశించి, విప్రుడా, నీకొచ్చిన కష్టమేమి? ఎక్కడికి వెళ్తున్నావు అని అడగగా అతడు తన ఆవు పోయిన సంగతి, దానిని ఎవరైనా దొంగలించారేమో, ఈ దినం సిరిపురం సంత యగుచున్నది, ఎవరు దొంగలించినా ఆ సంతలోనే కదా అమ్ముకోవాలి, అందుకని అక్కడికి వెళుతున్నాను అన్నాడు. ఓయి, మేము త్రిమూర్తులము, బ్రహ్మ విష్ణు మహేశ్వరులము. నీవు సిరిపురం సంతకు వెళ్తున్నావు కదా, కనుక అక్కడ నుండి మాకు ఒక పైసా గంజాయి, ఒక పైసా ఆకు చెక్క, ఒక పైసా నూనె తెచ్చి పెట్టవలసింది అని అన్నారు. అయ్యలారా, నేను నిరుపేదను, చేతిలో పైసా అయినా లేదు, మీరు కోరిన సరుకులు ఎలా నేను తేగలను అన్నాడు. విప్రోత్తమ, విచారించకు, అదిగో గోరింట పొద కనిపించుచున్నది కదా, దాని మొదల్లో 3 పైసలు ఉన్నవి, అవి పట్టుకు వెళ్ళి మాకు సరుకులు తెచ్చిపెట్టు అన్నారా త్రినాథులు. మధుసూదనుడు వెళ్ళి ఆ పొద మొదల్లో గల 3 పైసలు తీసుకున్నాడు. ఇంకా ఉన్నవేమో అని త్రవ్వపోతే త్రిమూర్తులు వానిని వారించి, ఓ విప్రోత్తమ, ఎంత దొరికితే అంతే ఉండును, వృధాశ్రమకు ఆశకు లోనవ్వద్దన్నారు. చిత్తం అని మధుసూదనుడు ఆ 3 పైసాలతో బయలుదేరి వెనకకు వచ్చి, అయ్యలారా, ఆ సరుకులను ఖరీదు చేసి వాటిని ఎలా తీసుకురాగలనన్నాడు. ఓయి, నీ పై మీద గల వస్త్రం పట్టి వాటిని తీసుకొనిరా, నే నూనెను కూడా నీ గావంచాలో పోయించు అని చెప్పారు. ఆ మధుసూదనుడు సిరిపురం సంతలో ప్రవేశించాడు. సంత అంతా తిరిగాడు. ఎక్కడా తన ఆవు కనబడలేదు. ఇక ఆశ వదులుకున్నాడు. ఆకులు వక్కలు గంజాయి తీసుకుని నూనె కోసమని తెలికలవాని వద్దకు వెళ్ళి, అయ్యా, ఒక పైసా నూనె నా గావంచాలో పోయవలసిందన్నాడు. ఆ బ్రాహ్మణుడు పిచ్చివాడు కాబోలు అనుకొని నూనె లేదన్నాడు. ఒక ముసలి తెలికలవాని వద్దకు వెళ్ళి ఒక పైసా నూనెని గావంచాలో వెయ్యమన్నాడు. దిగువ మడ్డి నూనె ఎంతటిది కావాలన్నాడు ఆ ముసలివాడు. నాకు ఒక పైసా నూనె మాత్రం ఇమ్మన్నాడు మధుసూదనుడు. ఈ బాపనయ్య వికారపు వాడని ఆ తెలికినవాడు పైసా తీసుకొని కొలత పాత్రను తిరగవేసి నూనెను కొలిచి ఇచ్చాడు. గావంచా చెంగు పట్టుకొని బ్రాహ్మణుడు వెళ్ళిపోయాడు. కొట్టులో కూర్చున్న ఉన్న తెలికినవాడు మూర్ఛపోయాడు. తెలికల వాళ్ళంతా వచ్చి ముసలివాడిని సేద తీర్చి కూర్చోబెట్టి సంగతేమిటని ప్రశ్నించారు. ఏమని చెప్పుదును? ఒక బ్రాహ్మణుడు వచ్చి గిద్దెడు నూనె కొన్నాడు. అతడటే వెళ్ళాడు. చూడబోతే కుండలలో ఒక్క చుక్క నూనె కూడా లేదని మొత్తుకున్నాడు. అతడు మా దగ్గరకు వచ్చాడు, నూనె లేదంటే వెళ్ళిపోయాడు అని ఒకరితో ఒకరు చెప్పుకొని ఆ విప్రుని వద్దకు పరుగు పరుగున వెళ్ళారు. ఓయి బ్రాహ్మణోత్తమా, మీరు నూనె కొన్నారు కదా, అది కొంచెం తక్కువగా ఉన్నది, పూర్తిగా ఇచ్చి వేస్తాను రమ్మన్నారు. వారితో సంతలోనికి వెళ్ళాడు. ఆ ముదుసలి తెలకలివాడు గావంచాలో నూనె తెచ్చి కుండలో పోయగా దుత్తలన్నీ భర్తీ అయ్యాయి. ముదుసలి తెలకలివాడు అది చూసి ఆనందించి ఈసారి నూనె సరిగా కొలిచి ఇచ్చాడు. అతడిచ్చిన నూనెను తీసుకొని మధుసూదనుడు తిన్నగా మర్రి చెట్టు చెంతకు వెళ్ళాడు. త్రినాథులు తెమ్మన్న సామాన్లు వారికి అందజేశాడు. తాను తన గ్రామంలో వెళ్ళిపోవడానికి మధుసూదనుడు త్రిమూర్తులకు అనుమతి అడిగాడు. అందుకు వారతన్ని ఉద్దేశించి, ఓయి, నీ యందు మాకు దయ కలిగినది, నీవు త్రినాథుల సేవ చేసినచో నీ కష్టములు తొలగిపోవును అనగా, అయ్యలారా, ఏ ఏ వస్తువులతో మిమ్మల్ని పూజించవలెను అని అడిగాడు. ఓయి విప్రుడా, మా పూజకు అధిక ద్రవ్యము అక్కర్లేదు, కొంచెముతోనే తృప్తి చెందెదము. ఇప్పుడు నీవు తెచ్చిన 3 పైసాల సామాగ్రి చాలును, మాకు వీటితోనే మేళా చేయుము. 3 మట్టి చిలుములు యందు గంజాయి నలిపి అందులో నిప్పును వేయుము. దీపపు ప్రమిదలు 3 చేసి అందులో నూనె వేసి వ్రొత్తులు వేసి ఆకు చెక్కలు జాగ్రత్తగా చేసి ఉంచి రాత్రి మొదటి జాములో నీ మిత్రులను పిలిచి పూజా ద్రవ్యములు సమస్త పదార్థములను స్వాములకు సమర్పించవలెను. అట్లు చేసిన నీ సకల పాపములు తొలగిపోవును అన్నారు. ఆ మాటలు విన్న విప్రుడు పూజకు పూనుకొన్నాడు. చెట్టు మొదటనే పూజ ప్రారంభించి గంజాయి తయారునర్చి దీపములకు ఒత్తులు లేవనగా నీ గావంచా చించి ఒత్తులు చేయమని త్రిమూర్తులు అన్నారు. అందుకు ఆ విప్రుడు, అయ్యలారా, నేను పేదవాడును, భిక్షమెత్తుకుని రోజులు గడుపుచున్నాను, అన్న వస్త్రములకు కష్టపడుచున్నవాడిని, దీపము ముట్టించుటకు అగ్గిలేదు, నా గావంచా ఒత్తులు పాలైనది, నా ఆవు దొంగల పాలైనది, నా కుటుంబము ఉపవాసంతో ఎదురు చూస్తుంటారు, ఏ బుద్ధితో పూజ చేస్తాను అని విచారించసాగాడు. ఓయి బ్రాహ్మణుడా, దిగులు చెందకు, నీ ఆవు దొరుకుతుంది, నీవు నీ కుటుంబము సౌఖ్యముగా ఉంటారు, వస్త్రములు దొరుకుననగా అటువంటి స్థితి నాకు ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు మీకు 5 మేళాలిస్తాను అన్నాడు. దీపం వెలిగించుటకు అగ్గిలేదు అని విప్రుడు అనగా త్రిమూర్తులు విప్రుని కళ్ళు మూసుకోమన్నారు. కళ్ళు మూసుకుని తెరిచి చూసేసరికి దీపములు వెలిగినవి. విప్రుడు ఆనందించి మేళా సమర్పించాడు. ఆ ఆనందంతో త్రిమూర్తులకు సాష్టాంగ దండ ప్రణామములు చేశాడు. త్రినాథుల అనుమతి తీసుకొని ఇంటికి వెళ్తున్న విప్రునకు మార్గమధ్యంలో ఆవు దూడ కనిపించాయి. సంతోషించిన వాడై వాటిని వెంటబెట్టుకొని ఇంటికి చేరుకున్నాడు. ఇంట్లో చూడగా సిరి సంపదలతో ఓలలాడుతున్నది. ఇదంతా త్రినాథుల కృపవలనే అని ఆనందించాడు. మిత్రుల్ని బంధువుల్ని పిలిచి తాను వెళ్ళిన నాటి నుంచి ఆనాటి వరకు జరిగిన సంగతులన్నీ వివరించాడు. త్రినాథుల మేళా ఫలితమని అందరికీ వివరించాడు. త్రినాథుల పూజా విధానాన్ని అందరికీ చెప్పాడు. గ్రామంలోని యావన్ మంది త్రినాథ మేళాను చేశారు.
అందరికీ సిరి సంపదలు సమృద్ధిగా కలిగాయి. రాజ్యంలో యావన్ మంది సిరి సంపదలతో తొలతోగడం చూసి వర్తకులకు వ్యాపారాలు మందగించాయి. వారంతా రాజుగారి వద్దకు వెళ్ళి ఫిర్యాదులు చేశారు. మధుసూదనుడనే బ్రాహ్మణుడు భిక్ష వెత్తుకొని బ్రతికేవాడు. సిరిపురం వెళ్ళి త్రినాథ వ్రతం చేసి తను సిరిగలవాడయ్యాడు. ఊరిలోని రైతులు, ప్రజలు యావన్ మంది ఈ మేళాను చేసి సిరి సంపదలు పొందారు. అందువలన మా వ్యాపారాలు అడుగంటిపోయాయి. క్రయ విక్రయాలు లేవు. మీరే మమ్మల్ని ఉద్ధరించాలి అన్నారు. రాజు వారి మాటలు విని కోపం చెంది, త్రినాథులనేవారు ఏ దేవతలు? వారిని వీరంతా ఎలా పూజించుచున్నారు? నా ఆజ్ఞను వినండి. ఈ దినం నుంచి ఎవ్వరునూ త్రినాథుల పూజను చేయరాదు. అట్లుగాక ఎవరైనాను పూజ చేస్తే వారికి 500 రూపాయలు జరిమానా, 6 మాసాలు ఖైదు. ఇది నా శాసనం. దీనిని ఎవరూ ధిక్కరించరాదు. కాదని ధిక్కరించిన శూలము వేయబడుదురు అని ప్రజలను హెచ్చరించాడు. త్రినాథుల అనుగ్రహం. త్రినాథుల పట్ల, త్రినాథుల మేళా పట్ల రాజు శాసనం చేయడం త్రినాథుల ఆగ్రహానికి రాజును గురిచేసింది. వారి ఆగ్రహం కారణంగా యువరాజు చనిపోయాడు. రాజు అంతఃపురం, పరివారం, దేశ ప్రజలు అందరూ ఎంతగానో రోదించారు. రాకుమారుని అంత్యక్రియలకు గాను శవాన్ని నదీ తీరానికి తీసుకువెళ్లారు. అసంఖ్యాకంగా ప్రజలు అక్కడికి చేరారు. త్రినాథులకు దయ కలిగింది. రాజుకు తమ పట్ల విధేయత, భక్తి కలిగించడానికి అదే తగిన సమయమని నిర్ణయించుకున్నారు త్రినాథులు. త్రినాథులు వృద్ధ సన్యాసుల రూపంలో శ్మశానానికి వచ్చారు. రాజును వాని పరివారమును చూచి, మీరందరూ ఇచ్చటకు వచ్చి ఎందువల్ల విచారముతో ఉండేరి? ఈ బాలుడెవరు అని అక్కడి వారిని ప్రశ్నించారు. రాజు ఏమి లోపము చేసినో ఈ రాకుమారుడు చనిపోయాడన్నారు అక్కడి ప్రజలు. అందుకు ఆ త్రినాథులు, ఈ పిల్లవాడు చనిపోలేదు. మీ రాజు త్రినాథుల వారిని చులకన చేయుట, త్రినాథుల భక్తులపై దండన శాసనం చేయుట వల్ల ఇట్లయినది. మీరందరూ త్రినాథుల వారిని పూజించితే బాలుడు లేచి కూర్చుంటాడు అన్నారు త్రిమూర్తులు. ఆ మాటలకు అక్కడి వారంతా త్రినాథ స్వాముల వారి పేరును సముద్ర ఘోష వలె గర్జించారు. రాజు త్రినాథులకు 7 మేళాలు చేయుటకు ఒప్పుకున్నారు. వెంటనే ఆ రాకుమారుడు లేచి కూర్చున్నాడు. అందరూ ఎంతో ఆనందించారు. త్రినాథుల మేళాకు వర్తకుని మొక్కు. ఆ సమయంలో స్వర్ణభద్రా నది మీదుగా తన సరుకులను తీసుకుని వెళ్తున్న వర్తకుడు అక్కడ ప్రజలు ఆనందంతో చేస్తున్న ఘోష విన్నాడు. అదేమిటని రేవులో దిగి వాళ్ళ వద్దకు వచ్చాడు. మీరేలా ఇంత ఆనందంగా ఎవరిని స్మరిస్తున్నారు అని అక్కడి వాళ్ళను అడిగాడు. వారు జరిగినదంతా చెప్పి, త్రినాథులు దయామయులు, వారి మేళా చేసినా కనీసం వారిని స్మరించినా ఎంతో మేలు కలుగు చేసే మహనీయులు అని చెప్పి రాజకుమారుడు చచ్చి బ్రతికిన విషయాన్ని వివరించాడు. నా ఓడలు ఒడ్డున ఉన్నాయి. వాటిపై విదేశాలకు వర్తకం చేసుకునే నిమిత్తం వెళ్తున్నాను. నా వ్యాపారం బాగా జరిగి నాకు బాగా లాభం వస్తే నేను త్రినాథుల వారి మేళా చేస్తాను అని పలికి ఆ షావుకారు వెళ్ళిపోయాడు. మేళా చేయక ఓడ మునిగిపోవుట.
ఆ షావుకారు విదేశాల్లో బాగా లాభాలు ఆర్జించుకొని ఇంటికి తిరిగి వచ్చాడు. వాడలోని ధనమును నౌకర్లచే ఇంటిలో వేయిస్తుండగా చూస్తుండగానే అతని వాడ నీటిలో మునిగిపోయింది. అందులోని వారందరూ నీటిలో మునిగిపోయారు. అది చూసి షావుకారు నేలబడి దొర్లుతూ ఏడుస్తుండగా, ఓయి షావుకారు, నీవు త్రినాథుల మేళా చేస్తానని మొక్కుకొని మరిచినావు. అందువలనే నీ వాడలోని వారు మునిగిపోయారు అని ఆకాశం నుంచి త్రినాథుల వాళ్ళు వాక్కు వినబడెను. గుర్తు తెచ్చుకున్న వాడే, అవును, నేను త్రినాథులకు మేళా చేస్తానని మర్చిపోతిని అని మేళాకు కావలసిన సామాన్లు తెమ్మని నౌకర్లను పంపించి గంజాయి, ఆకు చెక్కలు మొదలగు సరుకులు తెప్పించి ఇంటి వద్ద తన వారినందరినీ రప్పించి త్రినాథులకు సాష్టాంగ దండ ప్రణామములతో మేళా చేసెను. త్రినాథుల కరుణా కటాక్షం వల్ల వాడ నీటిపైకి తేలింది. షావుకారు వాడలోని సరుకుల్ని ఎత్తించుకొని ఇంటికి చేరుకున్నాడు. గుడ్డివానికి చూపు, కుంటివానికి కాళ్ళు బాగగుట. షావుకారునకు ఇంటి వద్ద సమర్పించిన మేళా గురించి ముందుగా రాజ్యమంతా చాటింపు వేయించాడు. నలుపక్కల ప్రాంతాల నుంచి ప్రజలు తండోపతండాలుగా వీచేశారు. అలా వచ్చిన వారిలో గుడ్డివాడొకడు తోవ కనబడక వెళ్తున్న వారిని తన వెంట తన కూడా తీసుకువెళ్ళమని అడిగాడు. అయినా మీరంతా త్రినాథుల మేళాను చూస్తారు, నేను గుడ్డివాడిని, నేనెలా చూడగలను అనగా, ఓయి త్రినాథులు దయ అపారం, నీవు మేళాను చూస్తావని ధైర్యం చెప్పి ముందుకు సాగిపోయారు. గ్రుడ్డివాడు అక్కడే కూర్చుని త్రినాథ స్వామిని స్మరించుకుంటున్నాడు. ఆ సమయాన కాళ్ళు చేతులు స్వాధీనంలో లేని అవిటివాడు ఒకడు దేక్కుంటూ అటు వచ్చాడు. గ్రుడ్డివాడు వానిని ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు. త్రినాథుల మేళాను చూడడానికి వెళ్తున్నానన్నాడు. ఓ మిత్రమా, నేను అందుకే బయలుదేరాను. గ్రుడ్డివాడిని దారి కానక ఇక్కడే చతికిలబడిపోయాను. త్రినాథులు దయామయులు, మనల్ని తన మేళాకు రప్పించుకుంటానన్నాడు. వాళ్ళిద్దరూ ఒకరితో ఒకరు కూడబలుక్కొని గ్రుడ్డివాడు ఇట్లు చెప్పుచున్నాడు. మిత్రమా, నీకు కాళ్ళున్నవి కనుక నీవు నా భుజం పైన కూర్చుని దారి చూపు, నేను నిన్ను మోసుకుని పోతాను. ఇద్దరము త్రినాథుని మేళాకు చేరుకోవచ్చునని చెప్పగా గ్రుడ్డివాని భుజం మీద కుంటివాడు కూర్చుని గుడ్డివాడికి దారి చూపగా ఆ విధంగా త్రినాథు వారి మేళా చూడడానికి నిర్ణయించుకున్నారు. అలా కొంత దూరం వెళ్ళేసరికి గ్రుడ్డివానికి కొద్దిగా చూపు కనబడసాగింది. ఆ సంగతి తన భుజాలపై ఉన్న సొట్టవానితో ఇలా చెప్పాడు. మిత్రమా, నాకును కాళ్ళు కొద్దిగా బాగైనవి, ఇప్పుడు నేనును నడవగలను. ఇదంతా త్రినాథులు దయవల్లనేనని సంతోషంతో వాళ్ళిద్దరూ షావుకారు చేసే మేళాకు వెళ్ళి ఎంతో ఆనందించారు. త్రినాథ మేళా జరుగుతున్న 4 రోజులు ఒక వైష్ణవ భక్తుడు వస్తుండేవాడు. కూర్చుని కూర్చుని మేళా పూర్తవ్వకుండానే లేచి వెళ్ళిపోతుండేవాడు. ఇదంతా గమనించిన అక్కడి వారు, వైష్ణవుడు ప్రతిదినం మేళా పూర్తి కాకుండా లేచి వెళ్ళిపోతున్నాడు, ఈ దినం అతన్ని రానీయరాదని నిర్ణయించుకున్నాడు. అతడు రాగానే నీవు రావడానికి వీలు లేదన్నారు. ప్రతిదినం నీవు మేళా పూర్తవ్వకుండానే వెళ్ళిపోతున్నావన్నారు. అతడు తన తప్పు తెలుసుకొని ఈ దినం మేళా పూర్తయ్యే వరకు ఉంటానని వాగ్దానం చేసి కూర్చున్నాడు. అతని గురువు వైష్ణవుని ఇంటికి వెళ్ళి తన శిష్యుడి గురించి అడగగా తన తల్లి నా కుమారుడు త్రినాథుల మేళాకు వెళ్ళాడని చెప్పగా తెలుసుకుని ఆ గురువు అక్కడికి వచ్చి పూజా సామగ్రిని కాలితో చిందరవందర చేయసాగాడు. అక్కడి వారు వైష్ణవుడు వానిని పట్టుకొని బరబరా ఇచ్చి బరబరా ఈడ్చివేశారు. గురువు తన తప్పును తెలుసుకొని తన ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళేసరికి అతని భార్య పిల్లలు చనిపోయి ఉన్నారు. మేళాను పాడు చేసినందుకే మీకు ఈ ఆవేదన సంభవించిందన్నాడు శిష్యుడు. గురువుకు పశ్చాత్తాపం కలిగింది. త్రినాథుల పట్ల భక్తితో విలపించాడు. త్రినాథుల మేళాను పాడు చేసినందుకే తనకు తగిన శిక్ష కలిగింది. నేను అధముణ్ణి, మూర్ఖుణ్ణి, త్రినాథుల వారి మహిమను తెలుసుకొనలేకపోయాను అని పరిపరి విధాలు దుఃఖించాడు. క్షమాభిక్షకై మేళాను చేయుటకు సంకల్పించుకున్నాడు. మేళాకు కావలసిన గంజాయి, ఆకులు, వక్కలు వగైరా సామాన్లు తెప్పించి స్వామివారికి మేళా సమర్పించుకున్నాడు. అందరితో కలిసి ఆకులు వక్కలు పంచుకొని సేవించి సుఖాన్ని పొందాడు. ఫలశ్రుతి. ఈ కథను విన్నవారికి, త్రినాథులు సేవించిన వారికి కృష్టు గుడ్డు పోయి తరిస్తారు. పుత్రులు లేని స్త్రీలు ఈ కథను నిర్మలంగా వింటే సంతానవతులవుతారు. ఎవరైనా కొంటిగా గాని మూర్ఖంగా గాని హాస్యం చేస్తే అట్టి వారికి కుంటితనము, గుడ్డితనము, దారిద్ర్యము వంటి బాధలు, అనేక కష్టములు కలుగుతాయి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం హరయే శ్రీకృష్ణాయ నమః. ఓం కేశవాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ. మమ ఉపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే స్వగృహే వసతగృహే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ దైవ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చంద్రనామేన శోభకృతనామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీక మాసే పక్షే వాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ యావంగుణ విశేషణ విశిష్టయాం శుభతిథౌ శ్రీమాన గోత్ర వశిష్ఠమాన గోత్రస్య అనిల్ కుమార్ నామధేయః ఇందిరా ధర్మపత్ని సమేతస్య సకుటుంబస్య క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థం సిద్ధ్యర్థం సర్వాభీష్ట స్థిత్యర్థం శ్రీ త్రినాథ దేవతా ప్రీత్యర్థం శ్రీ త్రినాథ దేవతా ముద్దిశ్చ ప్రీత్యర్థం యావచ్చక్తి ధ్యాన వాహనాది పూజాం కరిష్యే. ఓం శ్రీ బ్రహ్మ విష్ణు మహేశ్వరాయ నమః.
చెప్పండి బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి. కీర్తి నువ్వు చెప్పమ్మా.
చాలు చాలు చాలు.
దానికి.
ఓం శ్రీ త్రినాథ అష్టోత్తర శతనామావళి. ఓం భూతాత్మనే నమః. ఓం అవ్యయాయ నమః. ఓం పురుషాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం బలాయ నమః. ఓం బలాయ నమః. ఓం భూతకృతే నమః. ఓం శర్వాయ నమః. ఓం ముకుందాయ నమః. ఓం అమేయాత్మనే నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం కృతయే నమః. ఓం పాపనాశాయ నమః. ఓం తేజసే నమః. ఓం గణపతయే నమః. ఓం యోగాయ నమః. ఓం దీర్ఘాయ నమః. ఓం సుతీర్థాయ నమః. ఓం అవిఘ్నాయ నమః. ఓం ప్రాణదాయ నమః. ఓం మధునే నమః. ఓం పునర్వసవే నమః. ఓం మాధవాయ నమః. ఓం మహాదేవాయ నమః. ఓం సిద్ధయే నమః. ఓం శ్రీబలాయ నమః. ఓం నవనాయకాయ నమః. ఓం హంసాయ నమః. ఓం బలినే నమః. ఓం భవాయ నమః. ఓం ఆనందదాయ నమః. ఓం గురవే నమః. ఓం ఆగమాయ నమః. ఓం అనలాయ నమః. ఓం బుద్ధయే నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం సుఫలాయ నమః. ఓం జ్ఞానదాయ నమః. ఓం జ్ఞానినే నమః. ఓం శశిబిందవే నమః. ఓం పవనాయ నమః. ఓం ఖగాయ నమః. ఓం సర్వవ్యాపినే నమః. ఓం రామాయ నమః. ఓం నిదయే నమః. ఓం సూర్యాయ నమః. ఓం ధన్వినే నమః. ఓం అనాథనిధనాయ నమః. ఓం పవిత్రాయ నమః. ఓం అనిమ్నే నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం విక్రమాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం మహేశాయ నమః. ఓం దేవాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం మృదవే నమః. ఓం అక్షయాయ నమః. ఓం తారాయ నమః. ఓం హంసాయ నమః. ఓం వీరాయ నమః. ఓం ఆదిదేవాయ నమః. ఓం శులభాయ నమః. ఓం తారకాయ నమః. ఓం భాగ్యదాయ నమః. ఓం ఆధారాయ నమః. ఓం సూరాయ నమః. ఓం శౌర్యాయ నమః. ఓం అనిలాయ నమః.
ఓం శంభవే నమః. ఓం సుకృతనే నమః. ఓం తపసే నమః. ఓం భీమాయ నమః. ఓం గదాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం లోహితాయ నమః. ఓం సమాయ నమః. ఓం అజాయ నమః. ఓం వసవే నమః. ఓం విషమాయ నమః. ఓం మాయారూపాయ నమః. ఓం కవయే నమః. ఓం వేదాంగాయ నమః. ఓం నామనాయ నమః. ఓం విశ్వతేజసే నమః. ఓం వేద్యాయ నమః. ఓం సంహారాయ నమః. ఓం దమనాయ నమః. ఓం దుష్టధ్వంకాయ నమః. ఓం బంధకాయ నమః. ఓం మూలాధారాయ నమః. ఓం మూలాధారాయ నమః. ఓం అజాయ నమః. ఓం అజితాయ నమః. ఓం ఈశానాయ నమః. ఓం బలవతే నమః. ఓం మహాదేవాయ నమః. ఓం సుఖదాయ నమః. ఓం పరాత్పరాయ నమః. ఓం క్రూరనాశినే నమః. ఓం భోగాయ నమః. ఓం శుభసందాయ నమః. ఓం పరాక్రమాయ నమః. ఓం సతీశాయ నమః. ఓం సత్ఫలాయ నమః. ఓం దేవదేవాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం విష్ణవే నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం త్రిమూర్తి స్వరూప నమః. ఓం త్రినాథ దేవాయ నమః. మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్ష మంగళం గరుడధ్వజ నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే శ్రీ లక్ష్మీ ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం. దత్తాత్రేయ పూజ్యాయ శ్రీ త్రినాథాయ మంగళం.